హలో అండి, పుట్టగొడుగుల కర్రీ అంటే చాలామందికి ఇష్టం. దాని క్లీనింగ్ దగ్గర నుంచి అలాగే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా పుట్టగొడుగుల్ని పై పొర ఉంటుందండి, ఆ పొర తీసేసి మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చాలామంది అసలు పొర కూడా తీసుకోకుండా కట్ చేసేసుకుంటారు. నేనైతే పై పొర అయితే ఈ విధంగా తీసేస్తానండి. ఇలా పొర మొత్తం తీసేసి శుభ్రంగా అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. పిల్లలు తినే రకంగా అయితే కొంచెం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. లేదంటే ఒక్కొక్క మష్రూమ్ని ఫోర్ పీసెస్లా కట్ చేసుకున్నా మనకి సరిపోతుందనమాట. ఇలా అన్నిటిని మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, వాష్ చేసుకుని శుభ్రంగా. ఈ మష్రూమ్లోకి మనకి ఎలాంటి హెవీ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా కానీ చపాతీలోకైనా మంచి కాంబినేషన్ అండి Mashroom curry. ఈ కర్రీ కోసం మనం ముందుగా అయితే ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఎందుకంటే Mashroom ముక్కలు వేసిన వెంటనే మనకి వాటర్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఉల్లిపాయలు ముందుగానే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న Mashrooms ఏవి ఉన్నాయో అవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి. ఈ కర్రీలోకి హెవీ మసాలా కాకుండా మనం లైట్గా అయితే మసాలా వేసుకోవాలండి. అవి ఏమేమి వేసుకోవాలో చూద్దాము. ఈలోపు ఇవి మూత పెట్టేసుకుంటే మనకి మనకి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ కర్రీలోకి ధనియాలు అలాగే జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఈ నాలుగు అయితే మనకి సరిపోతాయి. దాల్చిన చెక్క అలాంటివి అవసరం లేదు. అలాగే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి హెవీ మసాలా కాకుండా ఈ నాలుగు వేసుకుంటే బాగుంటుంది, సరిపోతుంది కూడా. ఇప్పుడు మసాలా అంతా వేసేసిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగే పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఆయిల్లోనే మగ్గనిచ్చుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత సరిపడా ఉప్పు అలాగే కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ మగ్గబెట్టుకోవాలి. ఉప్పు కారం అంతా బాగా పట్టే విధంగా మగ్గబెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గితే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, వెంటనే వాటర్ యాడ్ చేయకుండా. ఇప్పుడు మనకి బాగా మగ్గిన తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని కర్రీ మొత్తం వాటర్ అంతా ఇంకి దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. గ్రేవీలా ఉంటుంది, అప్పుడే కర్రీ మనకి తినడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ మనకి చపాతీ రైస్లోకి చాలా బాగుంటుందండి. అంతేనండి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.